అలాగే మరొక మాట ఎవరో తెలియంది కాదు అడ్రస్ చెప్పుకోవాల్సిన అవసరం లేదు కానీ ఒక మాట మనవి చేసుకుంటే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారి ప్రియ పుత్రుల్లో ఒకరి మన బాలయ్య బాబు వారి నుంచి సంక్రమించినటువంటి కేవలం అభినయ కళ మాత్రమే కాదు ఒక యాక్టింగ్ అనేదే కాదు ప్రజా సేవని కూడా పుణికి పుచ్చుకొని హిందూపూర్ నియోజకవర్గం నుంచి ముచ్చటగా మూడవసారి ఎంపికైనటువంటి మన ధీరుడు మన యోధుడు ఎన్ని హ్యాట్రిక్ విజయాలు అందించారు ఎన్ని చిత్రాల్లో మనకి తన యొక్క సామర్థ్యాన్ని చూపారో మనకు తెలియంత కాదు అదొక్కటే కాదు పెద్దలారా బాబు గారి గురించి చెప్పుకుంటే బసవరామతారకం ట్రస్ట్ పేరిట ఆయన అందించేటువంటి సేవలు అనుపమానం అద్భుతం క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి అనేక మంది ఆర్తుల్ని రక్షించడం కోసం బసవ తారకం ట్రస్ట్ పక్షాన విశేషమైనటువంటి రీతిలో అందిస్తున్న బాలయ్య బాబుకి జై అలాగే మన తమిళనాడు నుంచి ప్రత్యేకంగా అవి చేసినటువంటి గౌరవనీయుల శ్రీ రజనీకాంత్ గారు ఇవి చేశారు నిరాడంబర యోధుడు అలాగే మన పెద్దలు మెగాస్టార్ శ్రీ చిరంజీవి గారు ఇచ్చేశారు స్వాగతం పలుకుతాం గట్టిగా మన మెగాస్టార్ చిరంజీవి గారికి అద్భుతం ఆత్మీయ ఆలింగనాల నడుమ సహేతుకమైన సప్రమాణికమైనటువంటి రీతిలో ఆ విరయం చూడండి మన రజనీకాంత్ గారిది ఎంత ఎత్తుకి గొప్ప కళాకారుడు అయినా కూడా వదిగి ఉండేటువంటి ఆ మహనీయులందరికీ స్వాగతం పలుకుతాం రజనీకాంత్ గారు అండ్ లతా రజనీకాంత్ గారు టు ఆంధ్రప్రదేశ్ ఫర్ దిస్ మోమెంట్ అసోక్యేషన్ పద్మ విభూషణులు ఆ రోజు మనం చూసాం పుత్రోత్సాహం తండ్రికి ఏ విధంగా ఉంటుందో మనకి తెలియదు కానీ సోదర ఉత్సాహం ఆ సాష్టాంగ నమస్కారంలో మనం అంతా వీక్షించాం ఆప్యాయత అనురాగం అనుకున్నది సాధించి పవన్ కళ్యాణ్ గారు సోదరుడు మెగాస్టార్ గారికి సాష్టాంగ నమస్కారం చేసిన తరుణం మనందరి కళ్ళల్లో కూడా నీళ్ళొచ్చాయి ఆనంద బాష్పాలు వచ్చాయి ఒక విజయాన్ని సొంతం చేసుకుని తిరిగి ఇంటికి వెళ్ళి తల్లిగారికి వదిన గారికి అన్నగారికి చేసిన శాస్త్రాంగ నమస్కారాన్ని ఈరోజు సభాముఖంగా గుర్తు చేసుకోవడం అవసరం అనిపించింది ఇట్ గివ్స్ అస్ గ్రేట్ ప్లేషర్ టు వెల్కమ్ ఆల్ ద డిగ్నిటరీస్ అక్రాస్ ఒక సాంస్కృతిక అంశంలోకి వెళ్ళే ముందు ఒక ఆడియో విజువల్ ప్రెజెంటేషన్ ప్లే చేయవలసిందిగా టెక్నికల్ టీం ని రిక్వెస్ట్ చేస్తున్నాం ఏవి ప్లీజ్ ప్రజల నుదిటి రాతను మార్చిన నాయకత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా నారావరిపల్లెలో శ్రీ కజ్జూరు నాయుడు శ్రీమతి అమ్మునమ్మ దంపతులకు పంతొమ్మిది వందల యాభై బాబు గారు ఇరవై ఎనిమిదేళ్ల పిన్న వయసులోని చంద్రగిరి శాసనసభ నియోజకవర్గం రెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొంది రాష్ట్ర శాసనసభలో అడుగు పెట్టారు ఏళ్ల వయసులోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చలన చిత్ర పరిశ్రమ పురావస్తు శాఖల మంత్రిగా బాధ్యతలు చేపట్టారు పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసే నాటికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి వయసు నలభై ఏళ్లు ప్రజలు వేరు ప్రభుత్వం వేరు కాదని ప్రజలే ప్రభుత్వం అంటూ ప్రజల వద్దకు పాలనను తీసుకెళ్లిన మొదటి ముఖ్యమంత్రి ఆయన చంద్రబాబు గారు అధికారం చేపట్టే నాటికి ఆనాటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా లేవు అలాంటి పరిస్థితుల్లో సంపద సృష్టి అనే సరికొత్త పంధాని అనుకున్నారు చంద్రబాబు అదే సమయంలో ప్రభుత్వంలో ఉన్న నలభై ఏడు కీలక శాఖలను నిరంతరం పర్యవేక్షిస్తూ ఫైళ్ల క్లియరెన్స్ వారోత్సవాలు నిర్వహించి ప్రభుత్వ యంత్రాంగంలో పని సంస్కృతిని పెంచారు ప్రజలకు వేగంగా నాణ్యంగా పారదర్శకతతో కూడిన సేవలు అందించేందుకు అంకురార్పణ చేశారు భారీ వర్షాలు తుఫాన్లు సంభవించిన ప్రాంతాలకు ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే ముఖ్యమంత్రి చేరుకొని పరిస్థితులు సాధారణ స్థితికి చేరే వరకు అక్కడే మకాం వేసేవారు దీంతో పనిచేసే ముఖ్యమంత్రి అనే పేరును చంద్రబాబు పొందారు జన్మభూమి శ్రమదానం అంటూ అభివృద్ధిలో అన్ని వర్గాల ప్రజలను భాగస్వాములను చేశారు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కు ఆనాడే బీజం వేశారు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ గవర్నెన్స్ కు నాంది పలికారు పేదరికంతో సతమతమయ్యే పల్లెల్లో చంద్రబాబు ప్రభుత్వం ఏర్పరిచిన స్వయం సహాయక సంఘాలు కొత్త వెలుగులు నింపాయి డ్వాక్రా సంఘాలకు రుణాలిచ్చి ప్రోత్సహించారు ఐటీ మరియు ఐటీ ఆధారిత సేవలు భారతదేశపు అతి